అందరికీ నమస్తే. Chevella MLA kale yadaiah గారు కూడా కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు బీఆర్ఎస్ నుంచి పోయి. Just two days back farm హౌస్లో KCR కలిసిన దానిలో kale yadaiah గారు ఉన్నారు. అందరు కలిసిన వీళ్ళందరూ. దీన్ని బట్టి చూస్తే ఏమర్థమవుతుందంటే ఎమ్మెల్యేలు ఎవరు ఉంటారో, ఎప్పుడు ఎవరు పోతారో ఎవరికి అర్థం కాని సిచ్యువేషన్ ప్రస్తుతం బీఆర్ఎస్లో నెలకొన్నది. బట్ KCR రెస్పాండ్ అయ్యారు. ఈ చేరిక తర్వాత KCR నుంచి వచ్చిన ఫస్ట్ రెస్పాన్స్ ఏంటంటే, పార్టీని వీడి దొంగల కలిసేటోళ్ళ గురించి బాధ లేదు, తెలంగాణ సాధించిన మనకు ఇదో లెక్కన, పార్టీ కార్యకర్తలకు అధినేత భరోసా, పార్టీయే నాయకులను తయారు చేస్తే తప్ప నాయకులు పార్టీని ప్రభావితం చేయలేరని స్పష్టం చేసిన KCR. నాడైనా నేడైనా నాయకులను తయారు చేస్తున్నది పార్టీనే, మెరకలాంటి యువ నాయకులను పార్టీ సృష్టిస్తుంది, రెట్టించిన ఉత్సాహంతో ప్రజల ఆకాంక్ష అనుగుణంగా అనిచి పనిచేస్తాం కార్యకర్తలతో బీఆర్ఎస్ అధినేత KCR. ఇంకా నెరవేరని ప్రజా ఆకాంక్షలను భవిష్యత్తులో నెరవేర్చే సత్తా డెప్త్ మనకే ఉన్నది. అధికార పార్టీ అధినేత KCR కలిసేందుకు వందలాదిగా వచ్చిన కార్యకర్తలను ఒక ప్రెస్ నోట్ వచ్చింది. ఇలా కలిసిన తర్వాత, yadaiah కలిసిన తర్వాతనే వచ్చిన ప్రెస్ నోట్. యాక్చువల్గా లాస్ట్ మనం టూ డేస్ నుంచి త్రీ డేస్ నుంచి చూస్తూ ఉన్నాం. ఫామ్ హౌస్లో అందరూ ఎమ్మెల్యేలు చాలామంది కూడా పోయి KCR ని కలిసిండ్రు, KCR తో కలిసి లంచ్ చేసిండ్రు. లంచ్ చేసిన తర్వాత బహుశా ఇవి ఆగిపోతాయేమో అనుకున్నారు. ఎందుకంటే KCR ముందు నుంచి కూడా చెప్పుకొస్తున్నది అదే, బీఆర్ఎస్కి మంచి స్కోప్ ఉంది, నెక్స్ట్ ఈ ప్రభుత్వం ఆరు నెలల్లోనే ఇంత వ్యతిరేకత మూటగట్టుకున్నది, వీళ్ళు స్కీములు ఇచ్చే అవకాశం కూడా కనపడతలేదు, జనాలు కూడా కొంత అసహనంతో ఉన్నారు ఇప్పుడు ఈ ప్రభుత్వం పైన, మీరు పార్టీ మారొద్దని చెప్తున్నారు. అయినా సరే KCR తో ఉండి KCR తో తిని KCR తో మాటలు విని వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఈ ఢిల్లీ పోయి ఈ chevella yadaiah గారు జాయిన్ అయ్యారు. బహుశా ఇంకా ఎవరెవరు పోతారనేది చాలా లిస్ట్ అయితే కనిపిస్తుంది. వాళ్ళంతా ఉంటారా పోతారా ఏమో తెలియదు. బట్ KCR గారు అయితే స్పందించిన తీరు ఇది. ఫామ్ హౌస్లో ఓ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో ఈ కామెంట్స్ చేసినట్లుగా చెప్తూ ఉన్నారు. MLA yadaiah మారిన మారిన తర్వాత, పార్టీ మారిన తర్వాత బహుశా ఇంకా KCR కూడా అదే దాన్ని ఉద్దేశించి లేకపోతే దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడినట్టుగా ఇది కనబడుతుంది. పోతే పోని ఎంతమంది ఎమ్మెల్యేలు పోతారో అన్నట్టుగానే కనిపిస్తుంది. పోతే పోని ఎంతమంది ఎమ్మెల్యేలు పోతారో మనం యువ నాయకులను తయారు చేద్దామని KCR పిలిపించినట్టుగా ఈ ప్రెస్ నోట్లో అయితే మనకు కనిపిస్తుంది. ఆయన ఇంకా చాలా పెద్ద ప్రెస్ నోటే కనిపిస్తుంది. మొన్న జగిత్యాల నుంచి ఒక ఆయన పోయి దొంగలలా కలిసిండు, బాధపడేదేమీ లేదు, ఆయనను తయారు చేసింది పార్టీనే, అంతకన్నా మెరుగైన నాయకత్వాన్ని పార్టీ తయారు చేసుకుంటుందని జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ గురించి కామెంట్ చేసిండ్రు. ఇంకా ఈ కార్యక్రమంలో చాలామంది పార్టిసిపేట్ చేసిండ్రు. కేటీఆర్ కూడా ఈ కార్యక్రమంలో ఉన్నారట, ప్రశాంత్ రెడ్డి ఉన్నారు మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి, తర్వాత కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ ఉన్నారు, కౌశిక్ రెడ్డి, బాల్కసుమన్ వీళ్ళందరూ, జీవన్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఈ మీటింగ్లో ఉన్నారు. చాలామంది కార్యకర్తలు ఉన్నట్టుగా కూడా ఆ ఫోటోగ్రాఫ్స్ కూడా బయటకు వచ్చినాయి. ఎనీవే పార్టీ ఎమ్మెల్యేలు మారుతున్న టైంలో ఎమ్మెల్యేలంతా ఫామ్ హౌస్కి వచ్చి ఫామ్ హౌస్లో ఉండి ఫామ్ హౌస్లో మాట్లాడిన తర్వాత కూడా పార్టీ మారుతున్న ఎమ్మెల్యేల పైన ఏం జరుగుతుందనే విషయంలో మాత్రం KCR కొద్దిగా కాన్సన్ట్రేషన్ చేసినట్టుగానే కనిపిస్తుంది. ఒక పక్క దానం నాగేందర్కి సంబంధించిన కేసు సుప్రీంకోర్టులో ఉంది, అది నడుస్తున్నాగానే ఎమ్మెల్యే ఒకరెక్క ఒకరు జారిపోతున్నారు. ఇప్పటికి ఐదు మంది ఎమ్మెల్యేలు పోయినరు. chevella mla kale yadaiahతో ఆరుగురు పోయినట్టుగా మనకు లెక్క కౌంటింగ్ అర్థమవుతుంది. నిజంగా chevella mla yadaiah గారు ఫస్ట్ కాంగ్రెసే, కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్కి వచ్చిండ్రు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచిండ్రు. తర్వాత లాస్ట్ టైం పన్నెండు మంది ఎమ్మెల్యేలో kale yadaiah గారు ఒకరు, ఆ తర్వాత మళ్ళీ బీఆర్ఎస్ టికెట్ మీద గెలిచిండ్రు. అయితే kale yadaiah గారు జస్ట్ టూ డేస్ బ్యాకే ఒక మీటింగ్ అటెండ్ అయ్యారు చేవెళ్ళలో, వికారాబాద్లో ఆర్ చేవెళ్ళ అటెండ్ అయినప్పుడు స్పీకర్ ఉన్నారు అక్కడ. తర్వాత ఎమ్మెల్సీ వికారాబాద్లో మీటింగ్ జరిగింది, ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారు అందరూ ఉన్నారు. మహేందర్ రెడ్డికి kale yadaiahకు గొడవ జరిగింది. ఏంటంటే అక్కడ ప్రారంభం కాకుండా, ప్రారంభోత్సవానికి సిద్ధం కాకుండానే, ఆ బిల్డింగ్ కట్టకుండానే ఆడ ఒక ఆఫీసు, జెడ్పీ ఆఫీస్ అనుకుంటా, జెడ్పీ బిల్డింగ్ ఏదో ఓపెన్ చేసిండ్రు. దాని మీద chevella mla yadaiah ఆగ్రహం వ్యక్తం చేసిండ్రు. ఏంది ఇది ప్రారంభోత్సవము, అసలు తలుపులు లేవు, దీనికి ఒక గోడలు లేవు, ఎందుకు చేస్తున్నారు, మీ డబ్బుల కోసం కమిషన్ల కోసం ఇదంతా చేస్తున్నారని మహేందర్ రెడ్డి మీద ఆగ్రహం వ్యక్తం చేసిండు. మహేందర్ రెడ్డి ఏదో మైకు గుంజుకునే ప్రయత్నం చేస్తే కూడా కమిషన్లు వస్తాయి మీకు, మీకే డబ్బులు వస్తాయి, మొత్తం బొక్కిర్రు అని చెప్పి kale yadaiah ఆరోపణ కూడా చేసింది, గట్టి ఆరోపణ. జస్ట్ వన్ డే బ్యాక్ ఒక్కరోజు ఒక నైట్ అటు ఇటులో వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరినరు yadaiah. ఎందుకు చేరుతున్నారు వీళ్ళు, ఏంటి వీళ్ళకి వచ్చిన ఏమన్నా ప్రాబ్లమ్స్తో చేరుతున్నారా, లేకపోతే ఏమైనా డబ్బులకు చేరుతున్నారా, లేకపోతే ఇంకేమైనా ప్రయోజనాల కోసం చేరుతున్నారా, లేకపోతే ఏమైనా కేసులకు భయపడి చేరుతున్నారా, ఈ విషయాల మీద మాత్రం క్లారిటీ లేదు. ఖచ్చితంగా ఎవరు పార్టీ మారినా ఈ నాలుగైదు కేసుల్లో ఏదో ఒక కేసు ఖచ్చితంగా ఉంటుంది. బట్ chevella mla yadaiah జాయిన్ అయిన తర్వాత KCR KCR కామెంట్ అయితే మనం చూసినాం. బహుశా నెక్స్ట్ ఇంకా ఎమ్మెల్యేలు ఎవరు చేరేవాళ్ళు అనేది మాత్రం ఒక సస్పెన్స్ కొనసాగుతుంది. అసలు ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు ఎవరు, పోయే వాళ్ళు ఎవరు బీఆర్ఎస్లో? ఎందుకంటే KCR పిలిచి మీటింగ్ పెట్టిన తర్వాత కూడా చేరికలు ఆగబోయేసరికి నెక్స్ట్ ఏదో జరగబోతుంది అనేది మాత్రం చాలా క్లారిటీగా కనిపిస్తుంది. Please subscribe Signal T V.